ఆయన ఈటల రాజేందర్ గారు రేవంత్ రెడ్డి ఆ ఊరు నుంచి వచ్చి ఈడ గెలిచిండు కాబట్టి ఈయన కూడా ఈ ఊరు నుంచి వచ్చి ఈడ గెలవాలని వచ్చిండంట. ఏంటికేయాలి ఓటు? ఈయన మేడ్చల్లోనే ఉంటున్నావు కదా పదేళ్ళ నుంచి, అవునా? ఈటల రాజేందర్కి పక్కనే కదా ఇల్లు. ఎప్పుడైనా మన దగ్గరకు వచ్చి ఇక్కడ దిక్కా ఈయనే కదా ఫామ్ హౌస్, ఫామ్ హౌస్ కట్టుకున్నాడు కానీ ఎన్నడన్నా మన దగ్గరకు వచ్చిండా? మరి ఎన్నడు రాంది ఇవాళ ఓటాడుగా నీకు ఎట్లా వస్తాడా మన దగ్గర? పదేళ్ళు మంత్రిగా ఉన్నాడు, ఎప్పుడైనా మన దిక్కు చూసిండా? పెన్షన్ ఇచ్చిండా? ఇల్లు ఇచ్చిండా? ఉద్యోగం ఇచ్చిండా? ఉపాధి కల్పించిండా? పోనీ ఎట్లున్నామని అడిగిండా? మన పెళ్లికి వచ్చిండా? మన సావుకు వచ్చిండా? మంచిగున్నామని మనల్ని ఎప్పుడైనా వల్కరించిండా? మరి ఏం అడగనోడు ఇవాళ సిగ్గు లేకుండా ఓటు ఎట్లా అడుగుతాడే మన దగ్గర? ఎట్లా అడుగుతాడు చెప్పురి. కాబట్టి మిత్రులారా, ఆయన అనుకున్నట్టున్నాడు పాలమూరు నుంచి వచ్చిన రేవంత్ రెడ్డిని గెలవనీయలేదా, ఆయనను గెలిపించారు కదా, ఇవాళ నన్ను కూడా గెలిపిస్తారేమని. ఆయనలో నేను ప్రతిపక్షాల నుండి ప్రజలతో కొట్లాను కాబట్టి గెలిపించారు. పదేళ్ళు నువ్వు కేసీఆర్తోనే అధికారంలోనే ఉంటాయి, రెండేళ్ల నుంచి మోడీతోనే అధికారంలోనే ఉంటాయి. బీజేపీ నుంచి నిధులు తెస్తా అని చెప్పిండు ఆయన హుజూరాబాద్. ఒకవేళ నిధులే తెచ్చుంటే హుజూరాబాద్లో ఎందుకు ఓడగొడుతుండ్రి ఈటల రాజేందర్ గారు నిన్ను? ఇవాళ హుజూరాబాద్లో ఓడగొడితే ఈడికొచ్చి గెలుస్తా నువ్వు ఎట్లా అనుకుంటున్నావు?
ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఇక్కడ ఉన్న పోలీస్ ఎంపీ ఏం మాట్లాడతాడు? రాజేందర్కే సంబంధమే ఇక్కడ అంటాడు. నువ్వు నీకేం సంబంధం వచ్చినావు ఇక్కడికి? మల్కాజ్గిరి మల్కాజ్ నేను నేను Mulki nineteen seventy six to eighty six అంతే నవ్వేమారండి మనం. ఇలా మళ్ళీ అప్పటి నుంచే ఉంటున్నాం ఇక్కడ మేము. నన్ను పట్టుకొని దీనికి ఏం సంబంధం వచ్చిందంటే నీకేమైనా జ్ఞానం ఉన్నట్టా లేనట్టా, నువ్వు ఎట్లొచ్చినావు రేపు అంటే ముందు ముందు ఉంటుంది ముసళ్ళ పండుగ, వాళ్ళు ఏందో మేము తెలుసుకునే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడతలేను. ఇవాళ పిలిస్తే పలికే బిడ్డను నేను, బాగా చెప్తే ఇక్కడనే ఉండే బిడ్డను నేను. అన్ని రకాల అవగాహన కలిగి నా దగ్గర ఏం చేసుకున్నో మా నరసింహుడు చూసిండు కాబట్టి నేను హామీలు ఇయ్యను. మీ కష్టాలలో మీ పనులలో భాగం చేసుకునే బిడ్డగా నన్ను ఆశ్రయించమని చెప్పుకుంటూ సెలవు.